ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆ దుర్గమ్మ అవతారాలలో ఏడో అవతారమైన శ్రీ మహాచండీదేవి రూపంలో ఆ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ వీడియోలో మనం ఆ మహాచండీదేవి పూర్తి కథను తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపమే మహాచండీదేవి. దేవతల యొక్క కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు రూపంగా శ్రీ మహాచండీదేవి అమ్మవారు ఆవిర్భవించారు. సకల దేవతలను ప్రార్థించినట్టే అంటారు పెద్దలు. శ్రీ మహాచండీ అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఏ కోరికలతో అమ్మవారిని ప్రార్థిస్తారో ఆ కోరికలు అన్నీ సిద్ధిస్తాయి అనేది భక్తుల నమ్మకం. అమ్మవారిని పసుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. ఎరుపు రంగు పూలతో పూజలు చేస్తారు. చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే మనసులోని కోరికలు నెరవేరుతాయి. విద్య, కీర్తి, సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారతారని భక్తుల నమ్మకం. పూర్వం శుంభ నిశుంభలు అనే రాక్షసులు ఇంద్రాది దేవతలను హింసించి ఆ ముల్లోకాలకు అధిపతులై దేవమునులను బాధించసాగారు. అప్పుడు దేవతలంతా పరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు దేవి శరీరం నుండి దివ్యతేజ లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శుంభ నిశుంభుల సేవకులైన చండముండాసురులు అపూర లావణ్య వృత్తాంతాన్ని అప్పుడు శుంభ నిశుంభులు ఆమెను చూసి మోహపడ్డారు. శుంభ నిశుంభులు తమలో ఒకరిని వధించమని ఆమెకు రాయబారం పంపారు. అప్పుడు ఆమె వ్యతిరేకిస్తూ తనతో యుద్ధం చేసి తనతో సమానమైన పరాక్రమం కలిగిన వారినే తను వివాహం చేసుకుంటానని ఆ కన్య చెప్పింది. అది విన్న శుంభ నిశుంభులు కోపోద్రిక్తులై తనని బంధించి తెమ్మని తన సేనాధిపతి ధూమ్రలోచనుడికి చెప్పి పంపారు. తనపై దండెత్తిన ఆ ధూమ్రలోచనుడిని, అతని సైన్యాన్ని దేవి సంహరించింది. ఆ రౌద్రమంతా దేవి వాహనమైన సింహానికి చేరింది. అప్పుడు చండముండాసురులు మాకిది లెక్క కాదని అమ్మవారి దగ్గరకు వెళ్తారు. అప్పుడు అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోతారు.
భయంకరమైన రూపంలోకి అమ్మవారు మారిపోతారు. అమ్మవారు రౌద్రంలో నుండి శ్రీ మహాచండీదేవి ఆవిర్భవించింది. ఆ మహాచండీదేవి ఆ చండముండాసురులను సంహరిస్తుంది. ఈ మాట విన్న శుంభనిశుంభులు దేవిపై తన సేనతో కలిసి యుద్ధాన్ని ప్రారంభించారు. అప్పుడు దేవి మహాశక్తిని ప్రసరింపజేసి భూమధ్య నుండి ఖడ్గం, పాశం మొదలైన ఆయుధాలను సృష్టిస్తుంది. శుంభనిశుంభులను నిమిషకాలంలోనే హతమార్చింది. చండాసురుడు అనే రాక్షసుడిని సంహరించిందని కాబట్టి అమ్మకు చండీదేవి అని పేరు వస్తుంది. చండికాదేవికి సంబంధించిన ఇంకో కథ ప్రాచుర్యంలో ఉంది. రాక్షసులకు మహిషాసురుడు, దేవతలకు పురంధరుడు ఉన్నారు. ఇద్దరి మధ్య ఉన్న వైరం తారాస్థాయికి చేరింది. ఘోర యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం ఒక పట్టాన ముగియలేదు. అనేక సంవత్సరాల పాటు సాగింది. చివరికి రాక్షసుడు గెలిచి దేవతలు ఓడిపోయారు. దాంతో రాక్షసరాజు మహిషాసురుడు దేవత రాజ్యాన్ని ఆక్రమించుకొని ఇంద్రుని సింహాసనం ఆక్రమించాడు. దీంతో ఇంద్రుడు మరియు దేవతలకు ఘోర అవమానం జరిగింది. వారంతా బ్రహ్మదేవుని నామకత్వంలో శివకేశవ వద్దలకు వెళ్ళి తమ బాధలను వివరిస్తూ రాక్షస తనయ ఎన్ని కష్టాలు పెడుతున్నారో, వారి దౌర్జన్యం ఎంత పెరిగిందో, వారు ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో తెలుస్తుంది. ఇక అవమానాలు భరించలేమని ఆయన్నే రక్షించమని మొరపెట్టుకున్నారు. దేవతలు చెప్పింది వినేసరికి శివకేశవులకు తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. వారి క్రోధం ఆలోచన వెల్లువైంది. మహిషాసురుడిని సంహరించడానికి ఒక మోటుని సృష్టించాలని అనుకున్నారు. ప్రతిఫలంగా చండికా రూప కల్పన జరిగింది. చండికాను సృష్టించాలనే ఆలోచనకు అంకురార్పణ జరిగింది. త్రిమూర్తుల ముఖం నుండి మూడు మహా తేజపుంజాలు ఆశీర్గతం అయ్యాయి. ఆ మహా తేజపుంజాలు కళ్ళు మిరుమిట్లు కమ్మేలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చండికా రూపకల్పన సమయంలో మహేంద్రుడు దేవాలయంలో ఒక దివ్య తేజస్సు వెలిగింపబడింది. తరువాత దేవతలు అందరి నుండి తేజస్సు బహిర్గతమైంది. అటు త్రిమూర్తులు మిగతా దేవతల నుండి వెలువడిన మహా తేజస్సు ఒక స్త్రీ రూపం అవతరించింది. సావరణంగానే మహోత్కరమైన దివ్య తేజస్సుతో ముల్లోకాలు ప్రకాశవంతమయ్యేలా ఆమె రూపం ఉంది. అలా మూర్తవించిన వదనంలో శివ తేజస్సు, కేశవాలలో మాయా తేజస్సు, చేతులలో విష్ణువు తేజస్సు, జగనంలో వరుని కాంతి, పృథ్వీకాంతి, ఇంకా బ్రహ్మదేవుడు, చంద్రుడు, ఇంద్రుడు, కుబేరుడు, ఇంకా అష్టలక్ష్ములు అదితర సర్వదేవతల ప్రకాశాలు కలిసి ఆ సమయాన ప్రతిభావంతురాలిగా ఏర్పడింది. ఆ దివ్యమైన రూపమే చండిక. ఈ విధంగా అమ్మవారు ఆవిర్భవించి రాక్షస సంహారం చేశారు. ఇదే ఆ మహాచండీదేవి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.